రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. వచ్చే పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగి రాములు మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలుపొందిన Raghotham Reddy three seventeen G O ద్వారా ఉపాధ్యాయులకు తీవ్ర అన్యాయం చేశారని, ఎమ్మెల్సీగా గెలిచి ఐదు సంవత్సరాలు అయినా ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ కోసం పోరాటం చేయలేదని ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంతో కుమ్మక్కైన ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి ఉపాధ్యాయులకు తీవ్ర అన్యాయం చేశారని మండిపడ్డారు. గత ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం మద్దతుతో గెలుపొందిన రఘోత్తం రెడ్డి తపాస్పై వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దమ్ముంటే ఉపాధ్యాయులకు ఏం చేశారో చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు శీలం అవినాష్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు నవీన్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ బలపరిచిన పట్టభద్రుల అభ్యర్థి అంజిరెడ్డి గారు, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసం భారతీయ జనతా పార్టీ సన్నాహక సమావేశాలు చేస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న రఘోత్తం రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా, ప్రస్తుత ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు మాట్లాడిన మాటలను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా, ఈరోజు కూడా ఆయన ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీగా ఉండి ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు అంటే, ఒక టీచర్లకు మూడు వందల పదిహేడు జీవో వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు. ఆ రఘోత్తమ్ రెడ్డి సంగనాగమైనా మరి ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు. ఆయన ముంగంటే మూడు వందల పదిహేడు జీవో వచ్చి మొత్తం ఉన్న టీచర్లు అందరూ సర్వనాశనం అయ్యారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన సర్వీస్ రూల్స్ ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఈరోజు సర్వీస్ రూల్స్ లేవు. ఎవడు చెప్పాలి దీనికి సమాధానం? రఘోత్తమ్ రెడ్డే బాధ్యుడు. Three three one seven G O రావడానికి కారణం ఎవడు? ప్రభుత్వంతో కుమ్మక్కైన రఘోత్తమ్ రెడ్డే కారణము. ఇంకో విషయాన్ని తీసుకుంటే ఈరోజు ఉపాధ్యాయులకు సంబంధించిన ఏదైతే జోనల్ సిస్టమ్ ఉందో, జోనల్ సిస్టంలో జోన్లో జోన్కు సంబంధించి మల్టీ జోన్లో పోస్ట్ ఉంది, మనకు డిస్ట్రిక్ట్ పోస్ట్ ఉంది, స్టేట్లో పోస్ట్ ఉంది. కానీ జోనల్ పోస్ట్ ఏదైతే ఉంటుందో జోనల్ పోస్ట్లో ఈరోజు ఉపాధ్యాయులకు స్థానం లేదు. ఈయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. జోనల్ విధానం తయారయ్యేటప్పుడు ఆయన అదే సచివాలయంలో కూర్చున్నాడు, అదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళతోనే ఉన్నాడు, గవర్నమెంట్తోనే ఉన్నాడు. ఏదైతే జోనల్ పోస్టు హెచ్ఎం హెచ్ఎంలో ఏదైతే గస్టెడ్ హెచ్ఎం పోస్టు జోనల్లో ఉండాలో జోనల్లో ఉండకుండా దాన్ని మల్టీ జోన్లో తీసుకుపోయి పెట్టడం వల్ల ఈరోజు వెనుకబడిన జిల్లాలైన మెదక్ జిల్లా కానీ, మెదక్ కానీ, సంగారెడ్డి కానీ, సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, కామారెడ్డి కానీ ఇటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వెనుకబడిన జిల్లాలు కాబట్టి ఇవి చాలా గస్టెడ్ హెచ్ఎం ప్రమోషన్లలో తీవ్రంగా నష్టం జరిగింది. అందరూ కూడా ఈరోజు ఖమ్మంకెళ్ళి ప్రమోషన్లు వచ్చింది. రెండు వందల నలభై మంది ఖమ్మంకెళ్ళి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మెదక్ జిల్లాకు, సిద్దిపేట జిల్లాకు, మిగతా జిల్లాలకు వచ్చారు. రఘోత్తమ్ రెడ్డిని ఒకటి అడుగుతా ఉన్నాం, నీ హయాంలో మూడు వందల పదిహేడు జీవో వచ్చింది, నువ్వు పోటీ చేయొద్దు ఈసారి. నీ హయాంలో టీచర్లకు అన్యాయం జరిగింది, నువ్వు ఒక్కసారి నోరెత్తి కూడా మాట్లాడలేదు. టీచర్లు సర్వనాశనమయ్యారు నీ హయాంలో. నువ్వేం పీ పీక్ పడగొట్టినో ఒకసారి మేము ఖచ్చితంగా ఆయనను ఏమంటున్నాం అంటే మేము చర్చకు రమ్మంటున్నాం. మేము మేము గతంలో కూడా ఆయన ఐదు సం గత గతంలో పోటీ చేసినప్పుడు కూడా తపస్సు పూర్తిగా మద్దతు ఇచ్చింది. నువ్వు మా పుణ్యాన గెలిచినావు, తపస్సు మద్దతు ఇవ్వడం వల్లనే గతంలో గెలిచినావు. ఈరోజు ఇష్టం వచ్చినట్టు తపస్సుకు వ్యతిరేకంగా కానీ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా కానీ నువ్వు ఎక్కడన్నా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
అందులో డిఫరెంట్ డిఫరెంట్ యూనియన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ యూనియన్స్ ఉన్నాయి. పిఆర్టీయూ అంటారు, తపాస్ అంటారు. తపాస్ అంతా బీజేపీ సపోర్టెడే, కానీ పిఆర్టీయూ జనరల్గా అక్కడ రూలింగ్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేసే పని ఏంటంటే, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకవేళ మనకి వేయకుండా కనీసం రెండో ప్రాధాన్యత ఓటైనా మనం వేసేటట్టు వాళ్ళని కన్విన్స్ చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు అంటే, ఇప్పుడు టీచర్స్ తీసుకుంటే పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయించడం అనేది చాలా గొప్ప విషయం. దానిలో చాలా మంది టీచర్స్కు ఎఫెక్ట్ అవుతుంది, బెనిఫిట్ అవుతుంది. ఈ మొన్న మొన్న అసెంబ్లీలో జరిగిన పన్ను పన్ను మినహాయింపు వల్ల టీచర్స్ చాలా మంది బెనిఫిట్ అయ్యారు. సో ఇదొకటి. అంటున్నారు మన ఎమ్మెల్సీలు గెలిచిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేలా కొట్లాడతామని వాళ్ళకు మనం భరోసా ఇవ్వగలం. అదొకటి. మళ్ళా దేశంలో ఏ జాతీయ విధానాలైనా ఏ అభివృద్ధి అయినా అందరికంటే ఎక్కువ డిస్కస్ చేసేది టీచర్స్. సో అట్లాంటి విధానాలతో మనం వాళ్ళని డిస్కస్ చేస్తే ఈజీగా వాళ్ళు మనం మన ఓటు చేసే అవకాశం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.